Welcome to K L nine news. Y S Rajasekhara Reddy పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయకు వచ్చారు వైఎస్ షర్మిల. సోమవారం ఉదయమే తల్లి విజయమ్మతో కలిసి వైఎస్ఆర్ సమాధి వద్ద నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన షర్మిల వైఎస్ఆర్ తీసుకున్న నిర్ణయాలతో పాటు తండ్రి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
వెనక్కెళ్ళి ఆలోచన చేస్తే అసలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏమిటి, తన ప్రజల కోసం ఎంత తప్పించారో రాజశేఖర రెడ్డి గారు. ఒక జలయజ్ఞమైనా, ఒక ఆరోగ్యశ్రీ అయినా, ఒక ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఇందిరమ్మ ఇళ్ల పథకమైనా, ఇలాంటివి ఎన్ని, రుణమాఫీ అయినా, ఇలాంటివి ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ అలాంటి పాలకులు ఎందుకు లేరు? మళ్ళీ అలాంటి పాలన ఎందుకు లేదు? మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలైంది. పది సంవత్సరాలు సామాన్యమైన కాలం కాదు. It's a considerable time. ఎంతో జరిగిండొచ్చు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలలోనే ఎంతో జరిగింది, ఎంతో అభివృద్ధి, ఎంతో సంక్షేమం చేశారు. కానీ పది సంవత్సరాలు అయినా కూడా మన రాష్ట్రం ఎక్కడ మొదలైందో ఇప్పటికీ కూడా అక్కడే ఉంది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. అభివృద్ధి జరగలేదు, ప్రత్యేక హోదా రాలేదు. కనీసం ఈ జిల్లా ఈ జిల్లాలో మాట్లాడుతున్నాం కాబట్టి కనీసం ఈ జిల్లాకు కడప స్టీల్ ఫ్యాక్టరీ రాజశేఖర రెడ్డి గారి కల, అది కూడా నెరవేరలేదు. రాజశేఖర రెడ్డి గారి వదిలి వెళ్ళిపోయిన జలయజ్ఞంలో మిగిలిపోయిన ప్రాజెక్టులు అటు చంద్రబాబు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు గారు ఇద్దరూ విస్మసి విస్మరించారు. ఆరోగ్యశ్రీ అయితేనేం, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేం ఎవరికీ ధ్యాస లేదు, అందరూ నీరు గారుస్తున్నారు. కడప స్టీల్ ఫ్యాక్టరీ, కడప నుంచి ముఖ్యమంత్రి అయ్యి ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కడప స్టీల్ ఫ్యాక్టరీని ఐదు సంవత్సరాలలో సాకారం చేయలేకపోయారు. ఏ బీజేపీ పార్టీని అయితే రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. మరి ఇదే నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం? ఒకసారి అధికారం ఇచ్చిన ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏమిటి, మహానాయకుల ఆశయాలు ఏమిటి అని పాలకులు ఆలోచించాల్సి ఆలోచించాలి, మేలు చేయడానికి ప్రయత్నించాలి.
మా వరకైతే కాంగ్రెస్ పార్టీ తరఫున మాటిస్తున్నాం, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. రాజశేఖర్ రెడ్డి గారి ప్రతి కలను నెరవేర్చే దిశగానే రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డైనా కాంగ్రెస్ పార్టీ అయినా పనిచేస్తుంది అని రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులందరికీ మరొకసారి మాటిస్తున్నాం.
మేడం మేడం విజయవాడలో వరదలు వచ్చినాయి.
వరదలు వచ్చి చాలా.
సో ఈ ఫ్లడ్స్ వచ్చినటువంటి ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో మీ కాంగ్రెస్ పార్టీ వారికి ఎలా అండగా నిలబడబోతుంది?
ఈ ఫ్లడ్స్ అన్నది అసాధారణ పరిణామం. గత ఇరవై ఏళ్ళగా ఎప్పుడు జరగలేదు అని అంటున్నారు. మరి ఇంత గొప్ప విపత్తు ఫోర్సీ చేయలేకపోయారా? ఫోర్కాస్ట్లు చూడలేకపోయారా? వార్నింగ్లు ఇయ్యలేకపోయారా? ఇంత విపత్తు జరిగింది, మొత్తం అంతా కాపాడడం సాధ్యం కాకపోయినా ఏ మటుకు వీలైనా ఆ మేరకైనా ఏమైనా ముందే చేసుండొచ్చునా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇంత గొప్ప విప గొప్ప విపత్తు వస్తుందని ప్రజలెవరూ ఊహించలేదు. కాబట్టి వాళ్ళకు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ కింద ఏది అవసరమైతే, బలగాలైతే ఏమీ లేకపోతే రిసోర్సెస్ అయితేనేమి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ నాయకుడు ప్రజలకు అండగా నిలబడతామని మాటిస్తున్నాం. మేము ఏ మేరకు సాయం చేయగలిగినా ఆ మేరకు చేస్తాం. అందరూ విల్లింగ్గా ముందుకు రావాలి, ఆదుకోవాలని మరొకసారి ఈ సందర్భంగా thank you.
Prakasam gate ఒక్కసారి ఎత్తడం వల్లే ఈ ప్రమాదం వచ్చింది. ఎక్కువ మునిగిపో లోతట్టు ప్రాంతాలన్నీ మునిగి.
I don't know the technicalities yet, చూడాల. Thank you, thank you. వా.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి పదహైదు పదహైదవ వర్ధంతి. రాజశేఖర్ రెడ్డి గారు మన మధ్య నుంచి వెళ్ళిపోయి అప్పుడే పదహైదు సంవత్సరాలు అయిపోయింది. కేవలం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి రాజశేఖర్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి రెండు చేతుల్లా రెండు కళ్ళలా పరిపాలన సాగిస్తే రాష్ట్ర ప్రజలంతా ఎంతగానో ప్రేమించారు రాజశేఖర్ రెడ్డి గారు. వాళ్ళ ప్రేమకు పరిమితం లేదు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ బాధ భరించలేక